హలో హాయ్ ఫ్రెండ్స్, నా పేరు సురేష్. నామినేషన్ ప్రక్రియ అయితే మొదలైంది. ఎవరెవరు ఎలా తిట్టుకున్నారు, ఏంది, ఏం మాట్లాడుకున్నారు అనేది ఈ వీడియో. అయితే సండే రోజు ఎలిమినేషన్ అయితే అయిపోయింది. ఎలిమినేషన్ మాత్రం అస్సలు ఉన్నట్లు ఉంచినట్లే ఉంచిండు బిగ్ బాస్, బయటికి తనేసిండు, అది తెలిసిందే. అయితే నామినేషన్ అయితే స్టార్ట్ అయింది. నిఖిల్ మాత్రం నామినేషన్లో లేడు, మిగతా అందరూ నామినేట్ అయినరు. ఒకరికొకరు మాట్లాడుకున్నారు, అరుచుకున్నారు, తిట్టుకున్నారు, మాట్లాడుకున్నారు. అయితే ఇందులో కొన్ని వాయిసెస్ పెద్ద పెద్దగా మాట్లాడడం అలాంటి ఇలాంటివి, ఈ వాయిసెస్ గురించి మాత్రమే చెప్తాను. అయితే నబీల్ అండ్ సోనియా, సోనియాకి నబీల్ నామినేషన్ చేసిండు. నబీల్ నామినేషన్ చేస్తే ఆమె ఉండి, నువ్వు ముందుకొచ్చి ఆట ఆడలేదు, నువ్వు కరెక్ట్గా ఆడలేదు, వీళ్ళని ముందు పెట్టుకొని వెనక మాత్రం ఆడావు అది ఇది అనేసి నబీల్ చెప్పిండు. అసలు నేను ఎక్కడ ఆడలేదు, నా స్ట్రెంత్ నేను చూపించాను, నేను హండ్రెడ్ పర్సెంట్ ఆడాను అనేసి సోనియా చెప్తుంది. అయితే ఇందులో క్లియర్గా చూస్తున్నాం, సోనియా గారు మీరు మాత్రం అమ్మ ఆట ఆడింది అయితే లేదు, ఎంతసేపు ఆడింది ఏంటి ఎగ్ టాస్క్ మాత్రం పృథ్వీ పృథ్వీ వస్తున్నారు వస్తున్నారు అటాక్ చేయ అన్నట్లు పృథ్వీ పృథ్వీ అని పృథ్వీని ఆడుకున్నారు. ఈరోజు పృథ్వీని నామినేషన్లో పెట్టేయడం తెలిసింది కదా. అయితే అట్లా ఉందన్నమాట. మీరంతగా సోనియా అంతగా ఏం ఆడలేదు. తర్వాత విష్ణుప్రియ, విష్ణుప్రియ కూడా పెద్దగా డిఫెండ్ చేసుకోవడం అది ఇదే అనేసి ఆమె కూడా పెద్దగా ఏమీ ఆడలేదు. కాకపోతే ఏంటంటే నామినేషన్లోకి రాలేదు. నామినేషన్లోకి రానిది ఎవరెవరు, విష్ణు విష్ణుప్రియ, తర్వాత యష్మి, యష్మి కూడా నామినేషన్లోకి రాలేదు. మిగతా అందరు నామినేట్ అయినరు. కానీ ఓం గారు మాత్రం ఈసారి నామినేషన్ కరెక్ట్గా మాట్లాడి కరెక్ట్ నామినేషన్ వేసిండు, కరెక్ట్గా మాట్లాడిండు. ఎందుకంటే ఆయన నామినేషన్ కూడా సోనియా, తర్వాత పృథ్వీ. ఆ పృథ్వీ అతను కూడా పృథ్వీ అంటాడు, నేను కరెక్టే ఆడాను అంటాడు, కానీ పృథ్వీని వాడుకుంటున్నారు అనేసి పృథ్వీకి తెలియట్లేదు అది. తర్వాత ఇండివిజువల్ గేమ్స్ వచ్చినప్పుడు మాత్రం సుక్కలు కనిపిస్తాయి పృథ్వీకి. ఎందుకంటే ఇది ఎప్పుడు బిగ్ బాస్ అంటే ఉల్టా ఉంటుంది, పుల్టా ఉంటుంది ఇంతకు ముందు గేమ్స్ లాగా. అందుకు ఇక్కడ కూడా లిమిట్లెస్ అన్నప్పుడు ఎన్నో గేమ్స్ పెడతారు. ఇండివిజువల్ గేమ్స్ వచ్చినప్పుడు నామినేషన్ కూడా వస్తుంది, అప్పుడు ఎంత అగ్రెషన్ అవుతారో చూద్దాం. ఓకే, తర్వాత నబీల్ పైన కూడా పృథ్వీ నబీల్ కూడా నామినేషన్ వేసిన పృథ్వీ మీద. పృథ్వీ అప్పుడు చెప్తున్నాడు, సోనియాతో మాట్లాడుతుంటే పృథ్వీ లెగుస్తున్నాడు వెనక నుంచి, అది ఇది అనేసి. అయితే నేను మాట్లాడేది సోనియాతో, నీతో కాదు అనేసి ఈయనమాట. నైనిక నైనిక కూడా గేమ్స్ అయితే ఎక్కడ ఆడలేదు. అయితే నైనిక ఆడినట్లు కూడా జనాలు ఎవరు చూడలేదు. ఎంతసేపు ఉన్నా ఆ కోడిగుడ్ల కాడ కూర్చొని ఆ గేమ్ మాత్రమే చూసాము. మిగతా అయితే ఏది ఆ జ్యూస్ గేము అవి ఇవి ఆడిందేమో, కానీ అంతగా అవి బయటకు రాలేదు. మెయిన్గా అంటే గుడ్లు టాస్క్లోనే మెయిన్గా వీళ్ళంతా బరస్ట్ అయ్యారనమాట. అయితే ఈ బిగ్ బాస్ నామినేషన్లో ప్రేరణను కూడా నామినేట్ చేశారు. తర్వాత నబీల్ నబీల్ కూడా నామినేషన్ చేశారు. అయితే నబీల్ నామినేషన్ మాత్రం ఎట్లుందంటే సోనియాకి నబీల్ చేస్తే సోనియా మళ్ళీ నబీల్ని నామినేషన్ చేసింది. పృథ్వీని నామినేషన్ చేస్తే పృథ్వీ నబీల్ని నామినేషన్ చేయడం. అసలు వీళ్ళది ఎట్లుందంటే రివెంజ్ నామినేషన్లు మాత్రమే. కానీ వీళ్ళు అసలు అసలు ఆ గేమ్లో ఇన్వాల్వ్మెంట్ లేకుండా తిరగక తిరగ ఇష్టం వచ్చినట్టు ఆడడము అవి ఇవి చేస్తున్నారు. కానీ అస్సలు వరస్ట్ గేమ్స్ ఆడడం అంటే పృథ్వీ, సోనియా. ఓ దాన్ని ఎగరేసుకొని మాట్లాడడం కాదు అది గేమ్స్ అంటే. అసలు నామినేషన్లో పాయింట్స్ తీసుకొని వేసుకుంటున్నారు, తిట్టుకుంటున్నారు, చేస్తున్నారు. కానీ ఇంకొకటి యష్మి మాత్రం మణికంఠకు నామినేషన్ చేసింది. మణికంఠ మాత్రం అసలు నువ్వు నామినేషన్ చేసింది కరెక్ట్ లేదు. ఇంకా మణికంఠది అంతే, ఎడ్డమంటే ఎడ్డం, తెడ్డమంటే తెడ్డం, ఏదంటే అది. కాకపోతే కరెక్ట్గానే ఆడతాడు, కరెక్ట్గానే మాట్లాడతాడు. కానీ మణికంఠ మాత్రం అసలు చెప్పింది పట్టించుకోడు, చేయాల్సింది చేయడు. ఆమె ఏమన్నది, నువ్వు వాళ్ళను ఫిజికల్గా నువ్వు కొట్టలేకపోతున్నావు, తిట్టి గుంజ వేయలేకపోతున్నావు, అందుకనే నువ్వు వీక్గా ఉన్నావు అంటే ఓ దానికి పొడుచుకొని అసలు నీవి కరెక్ట్ కాదు అది ఇది అనేసి. తర్వాత బిగ్ బాస్ నామినేషన్ తర్వాత చీఫ్కి నిఖిల్కి చెప్తాడు, నువ్వు ఇందులో ఒక పర్సన్ నేను నామినేట్ చేసిన పర్సన్ అని ఒక్కరిని కాపాడొచ్చు అనేసి అని అంటే అతను అంటాడనమాట. నిఖిల్ అంటాడు, నేను నైనికని సేవ్ చేస్తున్నా బిగ్ బాస్, ఎందుకంటే నామినేషన్ వేసింది మంచిగా అనిపించలేదు, ఏదో పెద్దగా నామినేషన్ రీజన్ గట్టిగా లేదు అనేసి నేను ఈ అమ్మాయికి సేవ్ చేస్తున్నాను అనేసి ఆమెను నామినేషన్ చేసింది ఎవరంటే ప్రేరణ. ఆమెకు చెప్తాడనమాట, నువ్వు అంతగా గట్టిగా లేదు అందుకని ఈమెను రిటర్న్ చేస్తున్నా తీసుకుంటున్నా అనేసి చెప్తాడనమాట నిఖిల్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. నామినేషన్ మాత్రం ఏమా ఊపు మీద ఉందన్నమాట.